హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు అయినా సరే నిలవ ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేనైతే ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. అలానే బియ్యం పిండి, ఇది రెడీమేడ్ పిండే, జల్లించి పక్కన పెట్టుకున్నాను. తడిపిండితో కూడా చేసుకోవచ్చు, టైం ఎక్కువ పట్టేస్తుంది. సో ఇలాగ పొడి పిండితో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో షుగర్ వేసుకొని ఒక కప్పు ఒక కప్పు వాటర్ వేసుకొని మంచిగా కరిగించాలి. ఈ షుగర్ అనేది జస్ట్ మొత్తం షుగర్ అంతా కరిగిపోయి కొంచెం మనకి జిగురుదనం వచ్చేంత వరకు మనం మరిగించిన తర్వాత బియ్యపిండి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వేసాను. ఒక కప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకొక అరకప్పు వరకు పడుతుంది. మనం పిండి కొలత ఏం లేదండి, జస్ట్ నార్మల్గా మనకి ఎంత పిండి పడుతుందో ఆ విధంగా ముద్ద వచ్చే వరకు మనం వేసుకోవచ్చు. ఓకేనా? ఇంకొక అరకప్పు పిండి వేసేసి మొత్తం కూడా మంచిగా కలిపేసి పక్కకు తీసుకోవాలి. ఇది కలిపినంతసేపు కూడా సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్ద వచ్చేలాగా. ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. మరీ అంత చల్లారన అవసరం లేదు. ఒకసారి అయితే చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెసిపీ అయితే ఇప్పుడు చేసేసుకుందాము. దానికోసం కొంచెం నువ్వులు కూడా కావాలి, తీసి పక్కన పెట్టుకొని ఒక చిన్న బౌల్తో వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకొని ఈ పిండి ముద్దని ఇలాగా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఇలా రౌండ్ షేప్లో చపాతీ పిండి ముద్దని ఎలా చేస్తాం అలా చేసి జస్ట్ ఫ్లాట్గా చేసిన తర్వాత దాన్ని పైన కొంచెం వాటర్ అప్లై చేసి ఈ నువ్వుల్లో ఇలా డిప్ చేస్తే చక్కగా పైన అంతా అంటుకుంటాయి, చాలా బాగా అందంగా కనిపిస్తాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ కూడా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇలా చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టాను. ఈ ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదు, మామూలుగా మీడియంలో ఉన్నప్పుడే మనం ఇవన్నీ కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఇలా అన్నీ కూడా వేసుకున్న తర్వాత వెంటనే మనం ఏమి కదిలించిన అవసరం లేదు, ఒక నిమిషం అలా వదిలేస్తే సరిపోతుంది. అతుక్కుపోతాయి అనేది కూడా ఏం లేదండి, చక్కగా ఊడొచ్చేస్తాయి దానంతట అవే, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే హైలో పెట్టుకుంటే తొంద ఇలా వేయంగానే మాడిపోతాయి, లోపల పిండి అనేది ఉడకదు, టేస్ట్ బాగుండదు, మళ్ళీ విరిగిపోతాయి. ఇలా చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా క్రాక్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీగా బాగుంటాయి.
ఈ కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా తీసేసుకుంటే సరిపోతుంది. టూ సైడ్స్ కూడా మంచిగా టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా ఈజీగా మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చక్కగా ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా పిల్లలు కూడా స్నాక్స్ అడిగిన వెంటనే ఇవ్వచ్చు. స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉండదు, మైల్డ్గా ఉంటుంది, చాలా లైట్ స్వీట్గా ఉంటాయి అంతే, ఎక్కువ స్వీట్ ఉండదు. ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకొని మిగిలినవన్నీ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బియ్యపిండి అనేది అందరి ఇళ్ళల్లోనే ఉంటుంది, షుగర్ కూడా అందరి ఇళ్ళల్లో ఉంటుంది. చాలా సింపుల్.